ఎట్టకేలకి జానీ మాస్టర్ని అరెస్ట్ చేశారు. ఆయన గొప్ప కెరీర్ను ఆయనే సర్వనాశనం చేసుకున్నాడు. అసిస్టెంట్ అందంగా ఉందని కామక్రీడకు తెరలేపాడు. చిన్న వయసులో ఉన్న అమ్మాయిని వాడుకోవాలనుకున్నాడు. మొత్తానికి గొప్ప కెరీర్ ఆశ చూపించి అత్యాచారం చేశాడు. మరి ఒప్పుకుంద కదా అని కొంతమంది తెలియని సన్నాసులు కమెంట్స్ చేస్తూ ఉండొచ్చు. అప్పుడు ఆమె వయసు కేవలం పదహారేళ్లు మాత్రమే. తన శరీరం అతనికి కావాలి, కానీ ఆమె మనస్సుకు అంత పరిపక్వత ఉండదు. మంచి చెడు సరిగ్గా తెలిసే వయసు కాదది. అలాంటి వయసులో ఎవరు ఏం చేసినా నేరమే. అలాని johnny master నేరం చేశాడని జడ్జి మాదిరిగా తీర్పు ఇవ్వడం కాదు. సదరు అమ్మాయి ఏకంగా నలభై పేజీలతో తన బాధను, johnny master చేసిన హింసాత్మక చర్యలు, దాడిని కూడా ఫిర్యాదులో రాసిందా యువతి. మంచి టాలెంట్ ఉన్న జానీ మొత్తానికి మాస్టర్ నుంచి రేపిస్ట్ అనే బ్రాండ్ వేయించుకునే స్థితికి దిగజారాడు. సూపర్ టాలెంట్ ఉందని అన్ని సినిమా పరిశ్రమల వాళ్ళు మెచ్చుకుంటున్నారు. పెద్ద హీరోలు ఫోన్లు చేసి నువ్వే మా పాటకు డాన్స్ కంపోజ్ చేయాలంటున్నారు. కోట్లు సంపాదించే స్థితి నుంచి జైల్లో చెప్పకూడు తినే స్టేజ్కి చేరుకున్నాడు. ఇక పోక్సో కేసు పెట్టడంతో జైలు నుంచి బయటకు రావడం అసాధ్యం. johnny master అనే వ్యక్తి చాప్టర్ క్లోజ్. పోక్సో సెక్షన్ చాలా తీవ్రమైంది. పదహారేళ్లలోపు బాలికపై అత్యాచారం చేస్తే పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల వరకు జైలు శిక్ష అనుభవించాల్సిందే. ఈ కేసును రెండు నెలల్లో పోలీసులు తేల్చాల్సి ఉంటుంది. అప్పీలుకు ఆరు నెలల కాలపరిమితి ఉంటుంది. బెయిలుకు ఛాన్స్ లేదు. గొప్ప జీవితాన్ని నాశనం చేసుకున్నాడు johnny master. తానే నెంబర్ వన్ అనుకుని అతి చేసి చివరకు జైలు పాలయ్యాడు. ఇక johnny master అనేది చరిత్ర. నేరస్తుడిగా johnny master మిగిలిపోయే అవకాశాలున్నాయి. అయితే ఇక్కడ నటుడు నాగబాబు johnny master విషయంలో డైరెక్ట్ గా పేరు పెట్టకపోయినా కూడా కొటేషన్ కోటేశ్వరరావు వల్ల కోట్లు కొడుతూ ఉన్నారు. వినేది మొత్తం నిజం కాదు, విన్నది నమ్మకూడదు. ప్రతి కథకు నీ వర్షన్ చెప్పేవారిది నిజమైన నిజం ఉంటాయని ఓ రచయిత కోర్టులో చెప్పారాయన. ఆ తర్వాత నిజం నిరూపితమయ్యే వరకు ఎవరు నేరస్తులు కాదన్నారు. నిజమే, ఆయన చెప్పిన మాటల్లో నిజం ఉంటుంది. కానీ johnny master అమాయకుడని చెబుతున్నారా లేదంటే ఇరికించారని ఆరోపిస్తున్నారా మాత్రం చెప్పలేదు. కానీ పరోక్షంగా జానీ మాస్టర్ను ఆయన సమర్థిస్తూ ఉన్నారు. ఎందుకంటే జనసేన నాయకుడు కాబట్టేమో. మరి నిజం నిప్పులా బయటపడక ముందే జనసేన నుంచి ఎందుకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పారా కూడా చెప్పాలి కదా. కోర్టే నేరాన్ని తెలుస్తుంది, నేరం చేశాడో చేయలేదో కూడా తెలుస్తుందని చెప్పారాయన. కరెక్టే, కానీ నలభై పేజీల ఫిర్యాదు రాసిన అమ్మాయిది తప్పని చెబుతున్నారా లేదంటే చిన్న వయసులో ఉన్న అమ్మాయిని లొంగ తీసుకోలేదని ఆయన చెబుతున్నారా? ఎప్పుడైనా కూడా చట్ట ప్రకారం బాధితుల వైపే ఎవరైనా ఉంటారు, అది నైతికత కూడా. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆడవారిపై కన్నెత్తి చూస్తేనే గుడ్లు పీకేయాలన్నారు. మరి ఈయన కన్నెత్తేదేంటి, కాలే ఎత్తేశాడు. ఇక బయట చట్టాలున్నాయి, నేరం నిరూపితమయ్యే వరకు మనం కంఠం కోయకూడదని ఎందుకు ట్వీట్లు చేయలేదు? పోనీ తన కూతురుకో లేదంటే ఇంకెవరికైనా కష్టకాలం వస్తే ఇలానే అంటారా? సరే, నాగబాబు మేనల్లుడు గతంలో ఓ మంచి పని చేశారు. ఓ నీచుడు చిన్నపిల్లలను కమెంట్స్ చేస్తే నిజాయితీగా అతనిపై చర్యలు తీసుకోవాలని కోరాడు. వెంటనే జైల్లో కూడా వేశారు. మరి ఈ అమ్మాయికి కనీస మద్దతు ఎందుకు ఇవ్వడం లేదు? ఇక నేరం రుజువయ్యే వరకు నేరస్తుడు కాదని అందరికీ తెలుసు. మరి అప్పటి వరకు అత్యాచార కేసు ఎదుర్కొంటున్న నిందితుడే కదా, నిందితుడికి మద్దతుగా ఉంటారా బాధితురాలికి ఉంటారా అనేది కూడా చెప్పాలి.
ఇక ఇంకొంతమంది సోయిలేని సన్నాసులు మరో వర్షం చెబుతున్నారు. నాడు దేవుడన్న ఈ అమ్మాయి ఆ తర్వాత కామాంధుడు అంటున్నారని జానీ మాస్టర్కు మద్దతు తెలుపుతున్నారు. అయితే దేవుడన్న వ్యక్తినే రేపిస్ట్ అని ఎందుకంటుందనే వర్షన్ కూడా తెలుసుకుంటే మంచిది. దేవుడు దెయ్యంగా మారడానికి కారణం లేకుండా ఓ పెళ్లి కావాల్సిన అమ్మాయి ఎలా ఆరోపిస్తుందని ఆలోచించాలి. నువ్వు సరిగ్గా ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ప్రొఫెషనల్ లైఫ్లోకి ఇలాంటి పిచ్చివి తీసుకొస్తే ఇంతే సంగతులు. నేషనల్ అవార్డు వచ్చిన johnny master ఇవాళ జనం ముందు చీప్ కావాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. ఆదాయమే లేని సినిమా పరిశ్రమలోని చిన్న చిన్న ఆర్టిస్టులు పెద్ద కార్లు ఎలా కొంటున్నారు, నెలకు లక్షకు పైగా ఎలా ఖర్చు పెడుతున్నారని విమర్శిస్తున్నారు. అంటే పెద్దవాళ్లు అందాలకు సొంగ కార్చి వారిని వాడుకొని డబ్బులు ఇస్తున్నారని చెబుతున్నారా? మరికొంతమంది అయితే ముందేమో సినిమా పరిశ్రమలోని పెద్దలనే వాడుకొని సంపాదించుకొని ఆ తర్వాత అత్యాచారం చేస్తున్నారని కేసులు పెడుతున్నారు. ఇదేం పద్ధతి అంటున్నారు. మరి ఎందుకు దిగజారాలి? పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు హుందాగా ఉండొచ్చు కదా. అలా ఉండరు. బురదలోకి దిగడం ఎందుకు, కడుక్కోవడం ఎందుకనే కామన్ సెన్స్ ఉండాలి కదా. పైగా ఇదే జానీ రాజకీయ ప్రసంగాలు చేశాడు. ప్రతిపక్ష వైసీపీ నేతలను నానా బూతులు తిట్టేశాడు. మరి ఆ నీతి నీ దగ్గర కూడా ఉండాలి కదా. నీతులు చెప్పడం సులభమే. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు త్రివిక్రమ్ పై కూడా నటి పూనం కౌర్ తీవ్ర విమర్శలు చేశారు. త్రివిక్రమ్ మీద ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకోలేదు, ఇప్పుడేమో అతన్ని ప్రశ్నించాలంటున్నారు. వాస్తవానికి నటి పూనం కౌర్ టార్గెట్ ఎవరో అందరికీ తెలుసు. ఎప్పటి నుంచో పూనం కౌర్ త్రివిక్రమ్ అలాగే పవన్ కళ్యాణ్ విమర్శిస్తూనే ఉంది. వాడుకుని వదిలేశారు, వారి కోసం పూజలు కూడా చేశానని పవన్ పేరు చెప్పకుండా విమర్శించింది పూనం. కానీ ఈసారి ఏకంగా త్రివిక్రమ్ పేరే పెట్టేసింది. అందుకే నాగబాబు ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టు ఇటు పూనం కౌర్కు కౌంటర్ వేశాడు. అది కాస్త జానీకి కూడా మద్దతు ఇచ్చినట్లయిందనే చర్చ సోషల్ మీడియాలో జరుగుతోంది. అయితే ఇక్కడే పూనం కౌర్ కూడా తప్పు చేస్తుంది. ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్ గా అసలు విషయం చెప్పాలి. కేవలం నేను బాధితురాలనే అని సానుభూతి పొందుతుంది. నిజంగా ఇబ్బందిగా ఫీల్ అయితే పోలీసులకు ఫిర్యాదు చేయాలి, లేదంటే సినిమా పరిశ్రమలోని వారికి కంప్లైంట్ చేయాలి. మా వరకు ఫిర్యాదు రాలేదని తమ్మారెడ్డి భరద్వాజ పూనం కౌర్ ఆరోపణలపై క్లారిటీ ఇచ్చారు. ఎప్పటికైనా ఆమె కంప్లైంట్ చేయాలి. అలా కాకుండా ఇదేదో బ్లాక్మెయిల్ వ్యవహారంలా ఉందని చాలా మంది భావించే పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి వరకు త్రివిక్రమ్ జానీ మాస్టర్ల మీదే ఆరోపణలు వచ్చాయి. కానీ తెర వెనుక కామాంధులు ఎవరనేది చాలా తెలియాల్సి ఉంది. సరిగ్గా ఫిర్యాదు చేస్తే టాప్ హీరోలు కూడా జైలుకు వెళ్తారనే విషయం చాలా మందికి తెలుసు. గత ఏడాది తమిళ్ బిగ్ బాస్ లోకి వెళ్లిన ఓ నటి మన తెలుగు టాప్ హీరో మీద ఇలాంటి ఆరోపణలు చేశారు. తాగొచ్చి అర్ధరాత్రి తలుపులు కొట్టేవాడట. ఎలక్షన్స్ అప్పుడు ఈ టాపిక్ కూడా హైలైట్ చేశారు ఆపోజిట్ పార్టీ వ్యక్తులు. అయితే సినిమా పరిశ్రమలో నేడు టాప్ హీరోగా ఉన్న వ్యక్తి రెండు దశాబ్దాల క్రితం ఓ సినిమా షూటింగ్ లో ఉన్నాడట. ఆ సినిమాకు ప్రముఖ వ్యక్తి దర్శకుడు. ఏదో కారణం వల్ల సినిమా షూటింగ్ ఆగిపోయిందట. అయితే సదరు స్టార్ హీరో నేను ఖాళీగా ఉన్నాను, నా గదిలోకి హీరోయిన్ ని పంపమని దర్శకుడికి చెప్పి పంపించాడట. అంతే, ఆ డైరెక్టర్ ఫైర్ అయిపోయాడు. నేను పంపడం ఏంటి, ఆ అమ్మాయి ఏమైనా చీప్ గా కనిపిస్తుందా, బుద్ధిగా మసలుకోవాలని అసిస్టెంట్ కి చెప్పి వార్నింగ్ ఇచ్చాడట దర్శకుడు. అంతే, ఆ సినిమా తర్వాత ఆ దర్శకుడు ఆ హీరోతో ఇక మూవీ చేయలేదు. ఇలాంటి నేరాలు చేసిన స్టార్లు నేడు కథలు చెప్పి బ్రతుకుతూ ఉన్నారు.
మేము పతివ్రతలమని నీతులు చెబుతున్నారనేది వాస్తవం. ఇకపోతే johnny master బహిరంగంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. బాధితురాలి ఫిర్యాదుతో johnny master దొరికిపోయాడు. త్రివిక్రమ్ మీద ఆరోపణలు వస్తున్నాయి, ఆయనేమో సమాధానం చెప్పడం లేదు. పదే పదే తనను టార్గెట్ చేస్తున్న పూనంపై ఏనాడు స్పందించలేదు త్రివిక్రమ్. ఎందుకంటే ఆమె పేరు పెట్టడం లేదు, గురువు గారనే సంబోధించారు. కానీ మొట్టమొదటిగా సెప్టెంబర్ పదిహేడున డైరెక్ట్ గానే త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు రాసింది. అతనిపై ఆరోపణల ఫిర్యాదును గుర్తు చేసి అతన్ని విచారించాలని కోరారామె. మరేమో ఆ ఫిర్యాదు అయితే రాలేదని ఫిలిం ఛాంబర్ చెబుతోంది. మరోసారి ఫిర్యాదు ఇస్తే బెటర్, లేదంటే మహిళా కమిషన్ కైనా ఫిర్యాదు చేయొచ్చు. కానీ ఆమె చేయడం లేదు. అలానే త్రివిక్రమ్ కూడా స్పందించడం లేదు. అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద ఆరోపణలు వస్తే అవి పవన్ వరకు వెళతాయి. దీంతో ఇప్పుడు పచ్చి వెలక్కాయ గొంతులో పడి కొంతమంది పరిశ్రమలోని పెద్దలు వణుకుతున్నారట. ఇప్పటి వరకు johnny master, త్రివిక్రమ్ పేర్లే వస్తున్నాయి. మరి మహిళలపై అరాచకాలు చేసి దొరకని దొంగలు ఎంతమంది అనేది తేలాలి. వాళ్ళంతా ఇప్పుడు వణికిపోతున్నారు, మా మీద ఎవరు ఫిర్యాదు చేస్తారోనని. ఎందుకంటే పాతకాలం నుంచి కూడా ఈ దరిద్రపు క్యాస్ట్ కౌచింగ్ ఉంది. మాతో పడుకుంటేనే హీరోయిన్ చేస్తా అనే దర్శకులు కూడా ఉన్నారనే టాక్ టాలీవుడ్ లో చాలా ఏళ్ల నుంచి ఉన్న చర్చే. చాలా మంది పరోక్షంగా ఆరోపణలు చేశారు. అంతెందుకు, మహిళలనే కాదు, చిన్న నటులు మగవారిని కూడా హీనంగా చూసి వేధించిన ఘటనలు కోకొల్లలు. తమ మాట వినకపోయినా, నమస్కారం పెట్టకపోయినా కూడా వేధించి సినిమా పరిశ్రమల నుంచి లేకుండా చేసిన చండాలులు కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితి కొత్త తరం వారికి రాకుండా చూడాలి. కాబట్టి ప్రభుత్వమే కేరళ సర్కారు మాదిరిగా ఓ కమిటీ వేసి కామాంధులపై చర్యలు తీసుకోవాలి. మహిళలు కూడా ఫిర్యాదులు చేయాలి. ఎప్పుడో జరిగిన ఘటనకు పదేళ్ల తర్వాత కాకుండా వెంటనే ఫిర్యాదు చేస్తే సత్వర న్యాయం జరుగుతుంది. పైగా మీలాంటి మరో మహిళ లేదా యువతలకు అన్యాయం జరగదు. ఇటు మగవారైనా చిన్న నటుల వేధింపులు లేకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. బయటపడ్డ పేర్లు రెండే, కానీ తెర వెనక కామాంధ లిస్టు చాలానే ఉందని పరిశ్రమలో పనిచేసే ప్రతి ఒక్కరికి తెలుసు. అలానే అందరూ కాదు, ఒక్క ఆరోపణ కూడా ఎదుర్కొని మంచి మహానటులు, దర్శకులు కూడా ఉన్నారు. వారి వల్లే నేటికి పరిశ్రమపై గౌరవం ఉంది. కానీ నీచులే భ్రష్టు పట్టిస్తూ ఉంటారు. మరి johnny master కేసుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.